Hi friends, welcome back to our channel. అయితే పోల్టీ బటన్స్ ఎలా కుట్టేది మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇలా ఐరన్ చేసేసుకోవాలి ఫస్ట్. ఇలా షైనింగ్ వైపు కింద పెట్టేసి ఐరన్ చేసేసుకోండి. ఇలా స్టిచ్చింగ్ చేయాలి, ఓకేనా. తర్వాత మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాము, ఎందుకంటే మనం వాష్ చేసినప్పుడు ఊడకుండా ఉంటుందన్నమాట పేపరు. అందుకనేసి ఇలా కుట్టేసుకోవాలి ఫస్ట్. ఇలా మొత్తం కుట్టేసుకోండి లాస్ట్. ఇలా కుట్టిన తర్వాత ఒక పావించి సమానంగా కుట్టుకుంటూ రావాలి. మనం ఎలాగో పావించి ఇలా కుట్టుకుంటూ అంతా సమానంగా ఈ కుట్టుకుంటూ రావాలి. సమానంగా కుట్టండి, పావించు అటు ఇటు కాకుండా పావించుతోటి కుట్టుకుంటూ రావాలి. ఎందుకంటే దా అక్కడే మనము పోల్టీ బటన్స్ అయితే సెట్ చేస్తాం. ఇలా కుట్టిన తర్వాత తిప్పుకోవాలి, అంటే క్యాన్వాస్ పేపర్ సైడ్ కాకుండా ఇటు సైడ్ వేసే వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఇలానే ఎదురెదురుగా పెట్టేసుకొని కుట్టుకోండి, లేకపోతే అటు ఇటు అవుతాయి. ఇలా ఎదురుగా పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోండి, ఎందుకంటే రైట్ సైడ్ పెట్టేది ఉంటుంది, లెఫ్ట్ సైడ్ అవసరం లేదు. అందుకనేసి కింద పైనుంచి కిందికి కుట్టుకుంటూ రావాలన్నమాట పోల్టీ బటన్స్. కింది నుంచి ఇలా కుట్టినామనుకో లెఫ్ట్ సైడ్ వచ్చేస్తుంది, అది కూడా చూసుకోండి ఫ్రెండ్స్. నాకు కూడా చాలాసార్లు జరిగిందనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎటు పెట్టాలని తెలియదు అనమాట బిగినర్స్కి. ఇలా వచ్చేస్తుంది పోల్టీ బటన్స్, తిప్పుకొని కుట్టుకోవాలన్నమాట. ఎలా తయారు చేసేది కూడా చూపిస్తాను మీకు. ఇలా వన్ అండ్ హాఫ్ విడ్త్ తోటి స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. నేను ఒక పావు పావు ఇంచు క్లాత్ అయితే పడిందండి నాకు మొత్తం హ్యాండ్స్కి గల్లాకి అందు ఇలా సమానంగా ఉండేటట్టు వైట్వే తీసుకున్నా, ఎందుకంటే వేరే కలర్ పెడితేను ఇవి కలర్ కనపడుతుంది అనమాట. అందుకని వైట్ తీసుకొని సమానంగా ఉండేటట్టు ఇలా ఇలా రౌండ్గా తిప్పేసి ఆ కలర్ దారమే ఇలా ఇలా చుట్టేసేయండి ఫస్ట్. ఇలా చుట్టిన తర్వాత మనము పూలు ఎలాగ అల్లుతాం కదా అలా టాకాల్లాగా ఒక మూడు నాలుగు వేసేసుకొని కింద కూడా చుట్టండి కొంచెం, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా కింద కూడా వేసేసేయండి రెండు మూడు. ఇలా వేస్తే గట్టిగా ఉంటుంది, మనకు ఊడకుండా కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసుకోండి. ఇలా ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి, ఇలా వచ్చేస్తుంది. రెండోది కూడా సేమ్ అంతే, ఇలా పెట్టేసుకొని ఉల్టా సీదా చూసుకోండి క్లాత్. ఇలా రౌండ్గా చుట్టేసి ఒక రెండు మూడు టాకాలు అయితే వేసేసేయండి.
ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒక టాకా ఇలా వేసిన తర్వాత కట్ చేసేయండి. కట్ చేసుకోవాలి. ఇలా రెండు చూపించాను కదా, ఇలా నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. బ్యాక్కు, ఫ్రంట్కి, హ్యాండ్స్కి అన్నీ సెట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి ఎన్ని పడతాయి అంటే కొంచెం తక్కువ, ఎక్కువ పెడుతుంటే తక్కువ పడతాయి, కొంచెం మనం చిక్కగా కావాలంటే ఇలా పెట్టేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఉంది కదా. ఈ పాదము సింగిల్ పాదం పెట్టుకోండి, ఎందుకంటే ఇవి ఈ పాదం రాదనమాట. సింగిల్ పాదం పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కుట్టడానికి. ఇలా పాదం రైట్ సైడ్ ఉంది కాబట్టి నేను రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఉంటే లెఫ్ట్ సైడ్ పెట్టుకోండి. లెఫ్ట్ సైడ్ పాదం అయితే లెఫ్ట్ నుంచి కుట్టుకోండి. నాది రైట్ కాబట్టి రైట్ నుంచి కుడుతున్నాను అనమాట. ఇలా మనం హాఫ్ ఇంచి ఖర్చు కోసం వదులుతాం కదా కుట్టడానికి, అక్కడి నుంచి యువతలకి ఒక హాఫ్ ఇంచు పెట్టుకోండి. హాఫ్ ఇంచి వదిలిన తర్వాత ఇంకొక హాఫ్ ఇంచి నుంచి పెట్టుకోండి. ఇలా నేనైతే హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి పెట్టేస్తా. ఇలా లైన్ గీసేసుకోండి. ఇలా రైట్ పెట్టేసుకోవాలి. అది పోల్టీ బటన్ రైట్ పెట్టేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనము పావించి కుట్టాం కదా క్యాన్వాస్ పేపర్ మీద, అది మనకు కనపడుతూ ఉంటుంది కుట్టు. ఆ కుట్టు మీద పెట్టాలి బాల్. ఈ పోల్టీ బాల్ కుట్టు మీద పెట్టేసి మనం ఇలా ఫింగర్స్ తోటి లాక్ చేయండి. రెండు రెండు ఫింగర్స్ తోటి ఇలా ఇలా కుట్టుకుంటే ఈజీగా ఉంటుంది. కొంచెం బిగినర్స్ చూసుకోండి, నిడిల్ కూడా మనకు హ్యాండ్కి కూడా పడుతుంది, పడుతూ ఉంటుందండి అప్పుడప్పుడు. నాకైతే రెండు మూడు సార్లు జరిగింది అలాగనే. అందుకని జాగ్రత్తగా వేలు ఇట్లా మనకి ఇలా ఇలా గ్యాప్ తోటి పట్టుకొని ఇలా కుట్టుకుంటే ఈజీగా కుట్టచ్చు అనమాట. ఇలా చూడండి ఎంత ఈజీగా కుట్టాలో అని భయపడుతూ ఉంటాం కదా, ఎలా వస్తుందో ఏమో అనేసి. క్యాన్వాస్ పేపర్ పెడితే నీట్ ఫినిషింగ్ తోటి వస్తుందండి, లేకపోతే ఇలా ముడతలు ముడతలు వచ్చేస్తుంది క్లాత్. క్యాన్వాస్ పేపర్ కంపల్సరీ పెట్టాలి. ఇలా మొత్తం ఇలా కుట్టేసుకుంటూ రావాలి అంతే. మనకు స్టిచ్చింగ్ కనపడుతూ ఉంటుంది. ఆ కుట్టు మీద బాల్ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా రౌండ్గా పెట్టేసుకోండి. ఇలా కుట్టాం కదా, ఇప్పుడు రౌండ్ దగ్గర కూడా మీకు చూపిస్తాను మీకు ఎలా తిప్పేసుకోవాలను. ఇలా హ్యాండ్ తోటి ఇలా తిప్పుకుంటూ కుట్టుకోవాలి రౌండ్ దగ్గర. ఈ ఫింగర్ అయితే ఇలా పెట్టేసుకుంటే ఈజీగా మిడిల్లో స్టిచ్చింగ్ అయితే కం బాగా పడుతుందండి, నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. కొంచెం పాదం ఎత్తుకుంటూ ఉండాలి, ఎందుకంటే కదలదు కదా, ఇది పోల్ట్ బటన్స్ కాబట్టి జరగదు క్లాత్. అలా పాదం ఎత్తుకుంటూ నిడిల్ కిందికి పెట్టేసుకొని స్టిచ్ చేసుకోండి.
స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, బాగా బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది, ప్లస్ అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. ఇలా రౌండ్ రౌండ్గా తిప్పేసుకోండి, హ్యాండ్ తోటి ఇలా రౌండ్గా తిప్పేసుకుంటూ మొత్తం కుట్టేసుకుంటూ రండి. ఓకేనా? ఇలా లాస్ట్కు కుట్టాం కదా, ఇప్పుడు ఇలా half inch half inch gap తోటి పెట్టుకోండి సమానంగా వచ్చేటట్టు. ఇలా వచ్చేసింది చూడండి. లాస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేయండి, ఎందుకంటే మనకు ఖర్చు వదులుతాం కదా, కుట్టుకుంటాం కదా, సరిపోతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, సమానంగా ఇలా కుట్టాలి. ఇప్పుడు ఈ క్లాత్ ఉల్టా మళ్ళీ తిప్పేసుకోవాలి. మెయిన్ క్లాత్ మీద పెట్టుకునేటప్పుడు ఖర్చు మనం మిడిల్ పాయింట్ పెట్టుకుంటాం కదా, ఆ మిడిల్ పాయింట్కి కూడా పెట్టుకోండి, రైట్ సైడ్ పెట్టుకోండి మెయిన్ క్లాత్. ఈ ఖర్చు ఆ ఖర్చు ఖర్చు పెట్టుకుంటే మనకు సమానంగా వస్తుందండి. ఈ ఈ కుట్టు ఈజీగా కనబడుతుంది చూడండి, క్యాన్వాస్ పేపర్ మీద పావించి కుట్టు, ఆ కుట్టమ్మటి కుట్టుకోవాలి. ఈజీ అండి, చాలా ఈజీ. మనకు డిజైన్ నెక్కులు కూడా కుట్టాలి కదా అప్పుడప్పుడు, ఎందుకంటే మనకు ఫియర్ కూడా ఉంటుంది ఫస్ట్ టైం కుట్టేటప్పుడు. మన బ్లౌజులు మనం కుట్టుకున్నాం అనుకోండి ఫస్ట్, ఆ ఫియర్ అనేది భయం అనేది తగ్గిపోతుంది, ఎలా కుట్టేది ఏంటి అనేది. ఇదైతే కస్టమర్దండి. ఇలా కుట్టాం కదా, కుట్టినప్పుడు చూసుకోండి అంటే కుట్టు పడిందా లేదా చక్కగా ఈ పోల్టీ బటన్స్ మీద ఇప్పుడే చూసుకొని కుట్టుకోవాలి, లేకపోతే మళ్ళీ మనం తిప్పేసుకున్నాం అనుకో, నీడిల్ పెట్టుకోవాలి ఫస్ట్, కదలకుండా ఉంటుంది. నీడిల్ పెట్టుకొని కుట్టుకోండి. ఇలా చూసుకున్న తర్వాత మొత్తము స్టిచ్చింగ్ పడిందా లేదా చూసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసుకొని కొంచెం క్లాత్ ఉంచిన నేను. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్నాక ఈ పావించి ఉంటుంది కదా, చిన్న చిన్న కట్స్ పెట్టుకోండి, రౌండ్ తిరుగుతుంది. ఇలా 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 పెట్టుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్ ఖర్చు వచ్చేటట్టు పెట్టుకొని దానిపైన ఒక స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది.
ఇలా పాదం అయితే కొంచెం ఎత్తుకుంటూ కుట్టుకోండి, ఎందుకంటే జరగదు కదా. ఇలా పాదం ఎత్తుకుంటూ సర్దుకోవాలి. ఖర్చు మాత్రం లెఫ్ట్ సైడ్ ఉండేటట్టే పెట్టేసుకోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. కుట్టేటప్పుడు ఖర్చు రైట్ సైడ్ ఉండద్దు, లెఫ్ట్ సైడ్ పెట్టేసుకొని ఇలా సర్దుకుంటూ, ఎందుకంటే కాన్వాస్ పెట్టాం కాబట్టి నీట్గానే వచ్చేస్తుందండి. ఫినిషింగ్ అయితే బాగుంటుంది. ఇలా మళ్ళీ చూడండి, ఇలా ఇలా సర్దుకొని ఐరన్ అయినా చేసుకోవచ్చు, ఎందుకంటే క్యాన్వాస్ పేపర్ ఉంది కాబట్టి ఐరన్ అవసరం లేదు. ఇలా పెట్టేసుకొని దానిపైన మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకుంటూ రండి లాస్ట్ వరకు. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒక పావించి పావించి గ్యాప్ తోటి మళ్ళీ వేసుకోండి. ఇలా ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ కూడా సేమ్ ఇలాగనే కుట్టుకోండి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ తోటి వచ్చింది. ఇప్పుడు లైనింగ్ కూడా యాడ్ చేద్దాము. నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతుంది మీరు లైక్ ఇవ్వడం వలన. ఇలా అంతా సర్దేసుకుంటూ లైనింగ్ యాడ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసుకోవాలి. అంతే, బ్యాక్ పార్ట్ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోండి. ఓన్లీ బ్యాక్ పార్ట్ వరకు అయితే చూపించాను. హ్యాండ్స్ వేరే వీడియోలో షేర్ చేస్తా. లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ అయిపోతుంది. Okay friends, bye. నీట్గా.